దేవదేవం.
Hello friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ వచ్చి talliki vandanam scheme release date అనేది ఒకసారి స్క్రీన్ మీద చూడండి. అందరూ అనుకుంటున్నట్లు అమౌంట్ అన్ ఇక్కడ లెఫ్ట్లో మన స్కీమ్ talliki vandanam ఇయర్, ఏ ఇయర్ ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నుంచి ట్వంటీ సిక్స్ ఇయర్ అనేది మనం సెలెక్ట్ చేసుకోవాలి. యూఐడి అంటే ఇక్కడ వాళ్ళ తల్లి యొక్క ఆధార్ కార్డు నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. తర్వాత ఇక్కడ మీ క్యాప్చా అనేది ఈ బాక్స్లో ఎంటర్ చేయాలి. తర్వాత గెట్ ఓటీపీ అనేది క్లిక్ చేసిన తర్వాత మీ ఆధార్ నెంబరు ఏ మొబైల్ నెంబర్కు లింక్ అయ్యి ఉందో ఆ నెంబర్కి ఓటీపీ అనేది వస్తుంది. Aadhaar will be authenticate, O T P send successfully అంటే ఆ మొబైల్కి ఓటీపీ అనేది వెళ్ళిందనమాట. ఓటీపీ అనేది మనం ఎంటర్ చేసి తర్వాత వెరిఫై ఓటీపీ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఓటీపీ ఎంటర్ చేసి వెరిఫై ఓటీపీ అనేది మనం సెలెక్ట్ చేసుకోవాలి. షూరా కాదని అడుగుతుంది, ఓకే అని సెలెక్ట్ చేయండి. ఓటీపీ అనేది వెరిఫైడ్ సక్సెస్ఫుల్ అనేసి వచ్చింది. ఓకే అని ఇచ్చిన తర్వాత ఇక్కడ మీ డిస్టిక్, మీ మండలు, మీ secretariat, secretariat name, cluster code, beneficiary name, mobile number ఇవన్నీ ఉంటాయి. దీని తర్వాత కింద అప్లికేషన్ డీటెయిల్స్ అని చూడండి, ఇంకా అప్డేట్ అవ్వలేదు ఇది. అంటే ఈ ప్రాసెస్ అనేది ఇప్పుడు స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా మనకి ఏం డీటెయిల్స్ కనిపించదు. ఫర్దర్గా ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత కానీ డీటెయిల్స్ అప్డేట్ అవ్వచ్చు. పేమెంట్ రిలేటెడ్ కూడా తర్వాతనే మనకు అప్డేట్ అనేది అవుతుంది. అంతవరకు వెయిట్ చేయాలి మనం. ఇన్ కేస్ ఇక్కడ ఏదైనా మీకు మీ మొబైల్ నెంబర్ కానీ మీ పేరు కానీ క్లస్టర్లో మీ పేరు లేకున్నా కానీ అలాంటిది ఏదైనా ఉంటే మీ దగ్గరలో ఉన్న సచివాలయంకి వెళ్ళి ఒకసారి చెక్ చేయించుకోండి. తర్వాత మీ డీటెయిల్స్ ఏదైనా మిస్ అయి ఉంటే అవన్నీ సచివాలయంలో ఇచ్చి కరెక్ట్ చేసుకుని మళ్ళీ ఒకసారి అప్లై చేసుకుంటే మీకు ఇంకా వన్ మంత్ టైం ఉంది కాబట్టి అప్డేట్ చేసుకోవచ్చు. Okay friends, thank you thank you for watching my video.